చెప్ పెన్ చూడు. నువ్వు ఏదంత రాసినావు ఇందాక?
బ్లాక్ పెన్ రాసిన.
నీట్ స్పెల్లింగ్స్ బాగా రాయి, పెద్దగా రాయిక్యా.
పెద్దగా.
ఆ మళ్ళా ఎవరైనా తీసుకోకోకుండా బుక్స్, నోట్ బుక్స్ ఇంకా ఎవరైనా ఎత్తేచ్చి ఏం చేస్తావు నువ్వు దానిని? హారిక ఏ చూడు ఎటు పెట్టందో.
ఏందివా?
H A R A.
H R I K A.
Spelling చూడు అమ్మి ఎంత పెద్దగా పెడుతుందో.
దట.
ఏ స్టైల్ గా రాస్తుంది ముడ్డి పైకెత్తి.
స్కై.
ఆ
క్యాపిటల్ రాయకూడదు మధ్యలో.
మనము పెద్ద లెటర్ తీసుకుంటే పెద్దవే రాయాల్సింది తల్లి, పెద్దవే బాగుంటాయి చూస్తుంది తల్లి. నీ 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 దానికి బుక్స్ కొన్ని తీసుకో.
బుక్స్ అన్నావే చూడు ఎట్లా కనిపించినారు.
ఎవరు?
మీరే.
ఇది చిన్నుందా? ఇది చిన్న తల్లి ఉందా?
నావన్నీ బుక్లు అయిపోయినాయి.
అయిపోయినాయా? రాసినావా? ఎంత చెప్పారా ఏమిటి?
ఇప్పుడే స్టార్ట్ చేసి నేను.
వాయమ్మో, ఇంత ఫాస్ట్ రాస్తున్నావు నువ్వు.
వచ్చిందా?
తీసేసినావా?
ఇవి టెక్స్ట్.
ఒకవేళ అట్ట చినిగిపోయింటే ఎక్కే.
ఇవి టెక్స్ట్, ఇవి work book.
Turbo one, turbo two.
ఏడ ముట్టు కాదు, ఇది టెక్స్ట్ వర్క్ అది. అట్ట అట్ట బాగానే వస్తుంది మామూలుగా. ఇదో ఎట్టా ఇట్లాంటి బుక్కులు అయితే చినిగిపోతుంది అది. అట్ట అట్ట ఆ అతుక్కుంటది, రాదు ఇంకా.
అతుక్కుంటదేమో కదా ఇంకా దానికి. అవునులే. నీ దానికి అన్ని దాంట్లకు నీకు మంచివి వచ్చినాయి లేరా అట్టలన్నీ? ఎట్లాంటివి వచ్చినాయి?
మంచిగా వచ్చింది.
ఎక్కువ ఇవి వచ్చినాయి కదా, నేను ఆ నుంచి తెచ్చినటివి, మనం ఆ నుంచి తెచ్చినటివి నీ దానికి అన్ని వేసుకునేవు కదా.
ఇదో మా నోట్బుక్ ల కన్నికి నాకు ఇవి వచ్చినాయి. రెండు బుక్లకి, హిందీ బుక్లకి ఈ కలర్ వచ్చినాయి.
అంతేనా?
అంతే.
వీనికే ఎక్కువ వచ్చినాయా?
వీనికి ఎక్కువ వచ్చినాయి. మేము బాగా పెట్టుకోవచ్చు ఇంకా నోట్బుక్ కాకుండా.
వాడు ఫస్ట్ అందుకే స్టార్ట్ చేసినాడు వాడు. వానికి తెలుసు అయిపోతాయి, అందుకే తొందరగా ఎత్తుకొని వాళ్ళకి వేసుకుందామని. వానికి ఎక్కువ ఉపాయమ్మా.
మీరు నాకు ఇద్దరు అయింది కూడా నా
మేము మేము మాకైతే ఇట్లాంటివి లేనే లే అసలుకి. మీకే చూడు ఇట్లాంటివి. మేము అప్పుడు న్యూస్ పేపర్లు వేసుకుంటుంటిమి అట్టలకు.
ఇది అప్పుడైపోయాయి, మీరేంది అంత లేట్ చేస్తున్నారు?
తెలుసునా? న్యూస్ పేపర్లు వేసుకొని పెన్ అప్పుడు పెన్నులు కూడా ఉండలే.
ఊకే ఎత్త యాకు మెంటల్ చేస్తా చూడు.
ఈ పెన్నులు కాదు, అప్పుడు తెల్లవి వస్తాయి. అప్పుడు తెల్లవి ఉన్నాయి పెన్నులు, దానిని ఏమో అంటారు. ఓయమ్మ, ఇప్పుడు కాస్ట్లీ కాస్ట్లీ పెన్నులు, కాస్ట్లీ కాస్ట్లీ నోట్సులు, అన్నీ రేటు, రిచ్ రేటు. వాడు నీవి కూడా రాస్తున్నాడే. భయ్యబ్బ, style man, style style. Spelling బాగా రాయరా, వాళ్ళు కొట్టేస్తారు పిల్లలు, నీట్గా పెట్టుకో. ఇంకా ఇవి సబ్ ఏ సబ్జెక్ట్ వాడుతున్నారో, ఏ దానికి వాడుతున్నారో ఇక్కడ రాయండి. Subject number, roll number, school పేరు కూడా రాయాలి కదా.
ఐకాన్.
నేను రాయలే, ఓన్లీ నేమ్ ఒక్కటి రాసిన.
ఎడితే రాయని బిడ్డ.
ఇదో ఇది బి ఐకాన్ ఐకాన్.
నా ఏదో ఎడ్డొచ్చుకోపోయింది.
రాసి రాసి ఇంకా ఎత్తుకపోతుంది మళ్ళీ వద్దు.
గట్టిగా పట్టుకోకూడదు దాన్ని, ఊరికే పట్టుకుంటే ఊరికే రాయొచ్చు.
ఇప్పుడు వీడియో ఉంది, మళ్ళీ మాట్లాడదు. హాయ్ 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 ఐకాన్ అని వాడు చూడు ఎంత బాగా వచ్చినాడు.
మన పెన్ను బాగుంది.
ఎప్పుడు?
నా పెన్ను బాగా, ఇద్దరి పెన్ను ఒకటేమే.
ఇంకా ఇప్పుడు మచ్చగా అరిగిపోతే ఏళ్ళు ఇంకా మీకు రాసి రాసి రాసి.
బాగా ఇవ్వ ఊరు పట్టుకుంటే అయిపోయి, ఏం కాదు.
ఉమ్,
తల్లికి ఫోన్ చేయి.
చేసి పిలుచుకురా పో, ఫోన్ వద్దు పో. అది వీడియో ఉంది కదా, పిలుచుకురా పో. తల్లి, ఇవి టర్ములు అన్ని వే- ఓ- ఇవన్నీ వాళ్ళు రాసి ఇవ్వాలి కదా నిజంగా, ఎట్లా తీసుకొని వస్తారని.
మామూలుగా అయితే శనివారం అదే సాటర్డే కొనుక్కునే వాళ్ళు ఉంటారులే, వాళ్ళకి ఇవి లే. ఇదో ఇవి ఒకటి ఇచ్చినారు, టెక్స్ట్ బుక్ ఒకటి ఇచ్చినారు. వాళ్ళు ఇవి ఒకటి తీసుకొచ్చుకున్నారు, ఇవి ఇయ్యలేదంట. అందుకని ఎవరు ఇవి పెట్టుకోరాలే. ఇంకొక పిల్ల ఇవి ఇవి తీసుకుంటారు. ఇంకా ఏమమ్మా అన్ని పట్టుకుపోతాం నిన్న.
ఒకసారి అడిగినప్పుడు తల్లి ఒకసారి.
ఏమని? సరే, అన్ని బుక్ అన్ని బుక్లు ఎత్తుకోవాలంట మేము.
తల్లి. ఆ, అంతే. వచ్చానంటే ఇంక పిలుచుకోవాలి, లేకుంటే అన్ని పెట్టుకోవాలి. కానీ జాగ్రత్త నవ్వు, బుక్స్ ఎత్తేసినారనుకో ఇంకా ఇవి సంవత్సరం సంవత్సరం దాకా ఇవే. అయినా అన్ని తీసుకుపోరు. ఏ తిక్కదక్క, ఎవ్- ఎవ్వరు తీసుకపోడు ఇవన్నీ, ఏ స్కూల్ వాళ్ళు తీసుకపోరు ఇవి.
అన్ని బుక్కులు.
టర్మ్ వన్ ఆ టెక్స్ట్ బుక్స్ తీసుకోవాలి.
పిల్లలు ఏ బుక్కులు కొనుక్కొస్తారా, ఏ బుక్ కొనుక్కొస్తారు?
సబ్జెక్ట్ కి ఏదైతే ఇంపార్టెంట్ అదే అవసరం.
అదేలే.
అన్ని తీసుకోపోరు. తీసుకుపోయి అన్ని ఏం చేస్తారు? ఏం మోయడానికి అన్ని మోయాల మోయాల కల్లారు సావాలని. ఆ.
మీ నోట్బుక్.
బుక్కులు కొన్ని పెట్టుకొని పోతాం అంతే.
బుక్ స్కూల్ డ్రెస్ ఇప్పి ఆడబెట్టినారు రాజు? తగిలిచ్చినారా? స్మెల్ రాకుండా ఉంటాయి తగిలిచే. తగిలి అలా చూడు, ముందే చెప్తున్నా. కొద్దిసేపు ఎండకి వేయాలి మీరు, అవి ఆరాలి అవి ఫస్ట్ ఒంటి మీద ఉండేటివి. బాక్స్ ఎంతలోకి ఏం చేసినావురా?
ఏం చేసినా?
మాసిపోతుందా? బాగుంది నాన్న.
తీసుకోపోతాను పో.
పెన్నులు అన్ని పెట్టుకునేవా? బ్లాక్, వైట్, ఎలేజరు.
ఉంది బ్యాగ్లో.
ఎలేజరు, షార్ప్నర్, ఎలేజర్ ఎగిరా? ఎలేజర్, ఎలేజర్ ఎగిరా?
దాంట్లో ఉంటుంది.
యా దాంట్లో ఉంటుంది?
బ్యాగ్ బ్యాగ్లో బ్యాగ్లో.
ఏ యా బ్యాగ్లో? అబ్బా దేవుడా, ఏమంటే వచ్చిందా?
లైవ్ ఉందా?
అయాలే, మామూలుగా లాంగ్ వీడియోస్లే, ఏం కాదు కానీ. హాయ్.
ఇవి ఎవరిది? ఆరు కదా.
ఆ,
ఇది వర్క్
ఇద్దరు రాసిన సంచి పడి పటపట రాసేసినారు రెండు.
ఏమేం పట్ట పట్ట రాసినావు?
ఇది వర్క్ బుక్. అన్ని వర్క్ బుక్లు ఇచ్చినారు అత్త.
వర్క్ బుక్లు మూడు ఇచ్చారు, ఇవి టెక్స్ట్ బుక్ మూడు ఇచ్చారు. నాకు తెలుసు.
ఇప్పుడు నోట్ బుక్లు మే ఏమేమి తీసుకుపోవాలా? నోట్ బుక్స్
సబ్జెక్ట్ చూడు ఎంత
వాళ్ళు ఏం అవన్నీ ఏం చెప్పలేదు కదా.
చూడు,
ఇది తీసుకోవాలా?
ఫోర్ ఫోర్ నాకైతే ఫోర్ తీసుకోవాలి. Chemistry, physics, biology, Maths తీసుకోవాలి.
biology.
ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్పిండ్రు?
ఇది వర్క్ వర్క్ బుక్ ఏం అవసరం రా ఇప్పుడు?
వర్క్ బుక్ చెప్తారు.
ఫస్ట్ టెక్స్ట్ బుక్ లెసన్ చెప్పినాక వర్క్ బుక్ చెప్తారు.
లెసన్ చెప్తారా? చెప్పినప్పుడే ఆ
వర్క్ క్లాస్ వర్క్ చెప్తారులే, నువ్వు ఒకదానివి.
ఫస్ట్ లెసన్ చెప్పినాక వర్క్ బుక్ లో ఆన్సర్లు చెప్తారు. వర్క్ బుక్ ఏముంటాయి? ఆన్సర్లు ఉంటాయి. అవి ఏం చెప్తారు ఫస్ట్?
చెప్తారు తల్లి. కొన్ని రాసేది ఉంటాయి కదా, అవి చెప్తారు.
ఏమంటారా రాసేటివి ఉంటాయి?
ఇదిగో, ఈ నాలుగు బుక్లు ఇచ్చినారు మీకు. ఇదేంది? ఐదు ఐదు బుక్లు పెట్టు.
అవి స్టోరీ స్టోరీ బుక్
ఐదు ఇంగ్లీష్ లో
స్టోరీ బుక్ అనుకునే.
స్టోరీ బుక్లు ఎందుకుంటాయి మనకు?
ఏమో మా ఇంటి చెప్తున్నావు ఇంగ్లీష్.
ఇంగ్లీష్ ఇది లెసన్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒక ఐదు నోట్స్ పెట్టుకుని ఈ ఐదు బుక్లు పెట్టుకో.
Text book.
ఇవి వర్క్ బుక్లు ఫస్ట్ లెసన్ చెప్పినాక వర్క్ బుక్లు చేపిస్తారు. ఫస్ట్ చేపియరు వర్క్ బుక్లు.
కెమిస్ట్రీ రాస్తా.
ఇప్పుడు ఐదు ఐదు టెక్స్ట్ బుక్స్, ఐదు నోట్ బుక్స్ పెట్టుకో. ఇంకా వాళ్ళు ఏమన్నా చెప్తే దాంట్లో దాని
వాళ్ళు ఏమైనా చెప్తే ఆ- ఆ ఐదు పేర్లు రాస్తే చూడు.
ఆ,
ఇంగ్లీష్ కదా, ఇంకొక బుక్, కెమిస్ట్రీకి ఒక బుక్, బయాలజీకి ఒకటి, మ్యాథ్స్ ఒకటి.
దాని పేరు రాయి దాని మీద. దాని
రాయి తల్లి, దీని పేరు నాకు తెలుసు.
నువ్వు యాది వాడతావని వాళ్ళకి తెలుసు అదే ఆ పిల్లకి.
నేను రాసుకుంటున్నా. అదే వాడి బాక్స్.
బాక్సులు
కాదు మే, నువ్వు యాది వాడతావని ఆ పిల్లకి తెలుసు అది మే. ఆ?
మ్యాథ్స్.
నువ్వేమే ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్నావు అబ్బా, చాలా రాపించుకోనికే.
నువ్వు అది
చిన్నపిల్లలు
ఆ,
చిన్నపిల్ల కాకుండా నేను తెలుసు ఇతరా.
ఆ, ఆ, ఏందో అమ్మా ఆయన ఈయన పెద్ద పిల్లోడు చూడు, ఇంకా పెళ్ళయింది, పిల్లలు వచ్చినారు. ఏంది రాచన్నారు అంతసేపు నుంచి రాసినంటివి ఎప్పుడే?
బయాలజీ సరేనా?
అవి అదవే.
నోట్స్ ఏవి నీవి?
ఇంకా ఇద్దో దీని లక్కుమా.
యావైనా యూజ్ చేసుకోవచ్చా తల్లి?
అన్ని ప్లేన్ ఉన్నాయా, లైన్స్ ఉన్నాయా?
చూడు గెలుకు.
లైన్ అది ఇంత ఇంత పెద్ద పెద్ద లైన్స్ ఉంటాయా?
అది హిందీకి.
అవి రెండు ఉన్నాయి.
ఆ,
అన్ని వైట్ నోట్స్లే.
అన్ని నా చేతులే అన్ని.
అన్ని వైటే కదా, ఆ లైన్స్ అవి రెండు హిందీకి, సరేనా? ఇది ఇదో ఇది మ్యాథ్స్ పెట్టుకో.
రాయి తల్లి, దానిలో కింద పేర్లు.
యాదైనా పెట్టుకోవచ్చు నోట్ బుక్ అవతలి.
అవునా?
అదే పెట్టుకో. హిందీవి తప్ప.
ఆ?
ఇదో ఇది మ్యాథ్స్.
హిందీవి తప్ప.
ఈ రెండు మ్యాథ్స్.
ఇవన్నీ తీయచ్చు మంగా.
ఉండు, నువ్వు నువ్వు కూడా చేపించుకుంది ఉండరు ఆ పిల్లతో.
నాది అయిపోయింది కూడా.
ఇదో ఇది బయాలజీ.
దాని పేర్లు రా రాపించుకొని ఇష్టం ముఖ్య.
The maths, the biology, ఇద ఇది ఇది ఫిజిక్స్,
ఇది ఫిజిక్స్.
ఫిజిక్స్, కెమిస్ట్రీ.
పేర్లు రాపించుకోండి ఇష్టం.
ఇద్దరు ఆఫీస్ రాసుకునే నేనే ఇదో నోట్బుక్ మీద.
ఇది chemistry, సరేనా?
Chemistry, physics, physics, biology, biology, maths, maths. అంతే తల్లి.
అంతేనా?
రాసుకునే నేను.
రెండు మ్యాథ్స్లు వచ్చినాయ్యా.
ఎవరికి రెండు మ్యాథ్స్ వచ్చినాయి?
ఎవరికి?
అదే సెమిస్టర్.
యాదక్క.
దాంట్లోనే ఉంటాయమ్మా సెమిస్టర్, మధ్య మధ్యలో ఉంటాయి.
మ్యాథ్స్ బుక్ ఏమంటాను?
హాఫ్ వరకు అది సెమిస్టర్ వన్ వస్తుంది, హాఫ్ టూ సెమిస్టర్ టూ వస్తుంది.
వర్క్ బుక్ లో నేను ఏం రాసుకుంటున్నా.
ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్ హిందీ బుక్ అవసరం లేదు. ఒకవేళ చెప్తే ఎక్స్ట్రా పెట్టుకో.
హిందీ ఉన్నది.
ఫిజికల్ ఇంగ్లీష్ అమ్మా అతను.
పెట్టుకో, దాంట్లో బ్యాగ్ లో పెట్టుకో. అవి పిల్ల యాభై పెట్టింది.
ఈ వర్క్ బుక్ ఇప్పుడు అవసరం లేదు, బరువు ఎందుకు?
ఆ,
ఏవి?
ఇంక ఇవన్నీ అవసరం లేదు.
ఇవన్నీ నోట్స్ ఇన్ని
రోజు ఇవన్నీ ఇప్పుడే తీసుకుపోనీకి కాదు.
ఒక బుక్ అయిపోయినాక ఒక- అ- అర్థమైందిలే.
ఆ.
యా, ఇది కాక ఇవి కాక మళ్ళీ హోంవర్క్ ఒక బుక్ ఇస్తారు వాళ్ళు. ఈ- ఈ బుక్ ఉంది కదా, ఇది క్లాస్ వర్క్, హోంవర్క్ వాళ్ళు ఇస్తారు కదా, అది వచ్చినాక దీంట్లో ఒక హోమ్ మీ మేడం చెప్తారు, వేరే బుక్ లో రాయాలి, ఈ బుక్ లో రాయాలని. అప్పుడు ఒకవేళ ఒకవేళ హోంవర్క్ బుక్ రాయాలంటే దీని నుంచి ఒకటి తీసుకొని రాయాలి.
ఒకటి తీసుకొని రాయి హోంవర్క్ అని.
డైరీలే డైరీ.
ఆ ఒకవేళ లేదు దీంట్లో రాయాలంటే దీంట్లో రాయి, సరేనా?
ఆ, ఆ.
అంతే. ఇంకా రెండు బుక్కులు రావాలి నీకు, ఇంకా రెండు టెక్స్ట్ బుక్కులు వస్తాయి, ఒక డైరీ వస్తుంది.
ఒక డైరీ.
అది వచ్చినాక అవి రెండు పెట్టుకొని ఇంకా రెండు నోట్స్ తీసుకొని పెట్టు.
నాకు తల్లి.
పెయిన్కి మే.
వానికి కూడా రెండు రావాలా, నీకు కూడా రెండు రావాలా, ఇద్దరికి రెండు రెండు బుక్కులు రావాలా. మీ రెండు బుక్కులు వచ్చినాక కార్డు ఎక్కించుకుని పేరు రాయమని.
తెలుగు, హిందీ డైరీ మూడు రా మూడు రావాలా?
ఆ తెలుగు ఆ తెలుగు హిందీ డైరీ రావాలా.
డైరీ ఎంత పెద్ద ఉంటుంది తల్లి?
మామూలుగా ఉంటుంది.
చిన్న నువ్వు చదవలే, ఫస్ట్ చదువుతాడు ఇది.
గుడ్డే గుడ్డేలో డైరీ మీద అలాంటిదే.
ఇంతమంది వస్తుంది ఇది. ఇంత చిన్న బైబిల్ ఉందా మన చిన్న బైబిల్?
వాళ్ళు ఇందాక కట్టలు పాడే పాడేచ్చినవి.
రాదు.
ఏ, మీకు బడిపోతున్నారా ఏడిపోతున్నారు ఉండాలి.
వాళ్ళు చిన్నప్పుడు అప్పుడు చిన్నగా ఉండ్రి.
మేము గవర్నమెంట్ అప్పుడు నేను ఇప్పుడు నాకు తెలుసు బా.
అప్పుడు తె- అప్పుడు తెలియదులే ఈ పిల్లకు, చిన్న పిల్ల ఆ పిల్ల. ఇగో వీనికి ఊహ వచ్చింది, వీనికి తెలుసు చూడుగా.
నాకు తెలుసు.
ఉండాలి బడి వాళ్ళది.
అంటే ఆ ఆ స్కూల్లో డైరీ ఉండదుమా. ఇప్పుడు పోయిన స్కూళ్ళల్లో డైరీలు ఉండవు. ఇప్పుడు పెట్టిన స్కూళ్ళల్లో డైరీలు ఉంటాయి.
ప్రైవేట్ స్కూల్లో డైరీ ఉంటాయి.
డైరీ ఎందుకు యూజ్ చేస్తారు అంటే వాళ్ళ హోంవర్క్ ఏం రాయాలో, వాళ్ళ కంప్లైంట్ ఏముంటుందో, మనం ఏమన్నా కంప్లైంట్ ఇవ్వాలనో అన్ని డైరీలో చేయొచ్చు.
టీచర్స్
మన పిల్లలు చదువుకునే దాంట్లో.
రోజు సైన్ చేయించుకోవాలి మళ్ళా.
అదే పెట్టుకో. నువ్వు చెప్పించుకునేవరా ఆ పిల్లతో?
ఇది రాసుకున్నా నేనే.
అవి నువ్వేం తీసుకోపన్ను ఎట్లా రాసుకున్నావు?
అంతే ఇంకా దీని మీద బయాలజీ.
ఇంక ఇంక ఇవన్నీ పక్కకేనా?
ఆ.
తల్లి నీవిదా?
నేను బాగా
ఉం? ఇవన్నీ నేను పైన పెట్టేసా అటక మీద. ఆ ఇంకా ఇప్పుడు మళ్ళీ కావాల్సినప్పుడు తీసుకుందరు. ఊరికే అనవసరంగా అన్ని ఇంకా ఇబ్బంది చేసుకోకు. స్టూల్ వేసుకొని అందుకోండి. ఇంకా ఒక సెల్ఫ్ లో లేకుంటే ఆ గూట్లో పెట్టండి చిన్నుడు. అటక మీద వద్దులే, మళ్ళీ చదువు అటక మీద ఎక్కించినట్టే మళ్ళా ఎందుకు ఈ తలకాయ నొప్పి. ఆడ పెట్టండి చిన్నుడు, ఆ సెల్ఫ్ లో పెట్టుకో చిన్నుడు. ఇద్దరు సపరేట్ సపరేట్ పెట్టుకోండి. మీకు అవసరమైనవి తీసుకోపోండి, అనవసరంగా తీసుకోపోవద్దు అన్ని చెప్తానా.
బుక్కులు బరువు అవుతాయి.
రఫ్ రఫ్ నోట్స్ కి బయట నుంచి కొనుక్కోరాజు రఫ్ నోట్స్ కి సార్ని అడిగి.
ఉండాయి అట్లా నాకు.
ఆహా చెప్ ఆ, మొన్న నేను కొని చిల్లే అది వాడుకోండి రఫ్ కి అంతే.
ఆ,
నాది అయిపోయి వస్తుంది.
ఇది ఆడ పెట్టు చిన్నుడు. దానన్న బేషా.
నేను అయిపోయినాక వచ్చినా రాసుకుంటా, ఎందుకంటే తప్పు చేసి మళ్ళీ చెప్పేది మళ్ళీ రాసుకో.
ఉమ్.
నేను పెన్నుతోనే కదా రాసింది ఈరోజు, ఎన్ని రాపించినాను మేడం.
నేను పెన్నుతోనే పెన్సిల్తోనే ఏమంటే హిందీ ఒక్కటి పెన్సిల్తో.
అన్ని తీసేయండి, ఇంక అన్నం తిందాం, ప్రార్థన చేసుకొని.
ఇదమ్మా, ఈ నుంచి స్టార్ట్ మా.
ఉమ్.
ఇది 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 ఇది
మా ఇంతనేనా?
నాకు ఇచ్చినారు.
బ్యాగ్ ఆడ పెట్టుకున్నా, బీరువా కాడ పెట్టుకో. లైక్ అదే ఎవరు చిన్నుడు?
నావే పైన పెట్టాలి, ఇవి అవసరం లేదంట.
ఆ మరి నీ టెక్స్ట్ బుక్స్ కొన్ని కూడా తీలే రాజు, అన్ని పెట్టుకున్నావు.
అవు, పెట్టుకోవచ్చు, నాకు అవసరం కాబట్టి.
పో.
మేడం వాళ్ళు లెసన్ స్టార్ట్ చేస్తారు.
సరే పొంగ పో, నువ్వే తీసేస్తావు పో, వాళ్ళని అడిగి పో అనా. రేపు తెలుస్తుంది.
మా దానితో పాటు ఇవి కూడా పెట్టేసేయి.
సపరేట్ చేసుకుని ఇవి నీ విత్త నీ వీడు పెట్టుకుంది రిట్రా.
నా ఇవన్నీ దొడ్డిల మీదనే పెట్టేసాయి, అవి నావన్నీ ఇంకా.
నువ్వు లేయ్య మరి బ్యాగ్ పెట్టి రాపో. పట్టు బుక్స్ పడే రాజు, ఇద్దరు ఇవి పెట్టుకోండి ఇవి పైన ఇంత పట్టు ఆడ పెట్టి బూట్లు ఇంకా వండి ప్రార్థన చేసుకుందాం పండి.
అవన్నీ ఉన్నాయి గుడు.
ఆ
చేసింది లేదు గుడు.
ఏడమా?
చేసిందా?
ఆహా, దాంట్లో ప్లేట్లు ఉన్నాయి. ఇద్దరు చిన్నుడు ఇవి కూడా పెట్టండి నానే లడ్డు.
ఉందా?
కింద లేదు, అయిపోయింది. పండి ఇంకా వండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
నాకు రిమోట్ దొరికింది.
మళ్ళీ అలానే
ఆ,
ఆహా.
వస్తున్నారు.
ఏ బంద్ చేయి, ప్రార్థన చేసుకుందాం, బంద్ చేయమా.